Good morning Prakasam district friends, అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. చింటెంకాయలు చూడండి, స్కూల్కి రెడీ అవ్వమంటే కాలు నొప్పి అని చెప్పి పనంచకాయలు ఆట ఆడుతుంది. ఏం ఆటం అదే? రాయలాట కాదు, పల్లంచి ఆట అంటారు. కసక్కుండా పక్క రాయిని కసక్కుండా ఆడలేకుంది ఫ్రెండ్స్. నేను ట్రై చేస్తుంది. ఈ ఆట నేర్చుకోవడం కోసం సెలవు పెట్టిందో మరి ఏం అర్థం కావట్లా. ఏం మా స్కూల్కి రెడీ అవ్వ అంటే కాలు బాగలేదు నాన్న అని సావిత్రి గారి కంటే
స్కూల్లో రాయలే నేను.
ఏంది హోంవర్క్ రాయలేదా?
డాడీ అలా అంటే రాయద్దాను.
రాసావా? ఏమి
కాలు నొప్పి సార్
చెప్పావా? అటైతే అటైతే ఇంకేమైతే వెళ్ళొచ్చు కదా. ఎక్కడ నొప్పే?
డాడీ డాడీ
ఎక్కడెక్కడ? అప్పటికి నేను తోవాను ఫ్రెండ్స్. జండు బామ్ కొద్దిగా వేసి వేడి నీళ్ళు కాసిపోసాము. నే నిన్న చూస్తే ఏమో ఇంకి నొప్పి. ఏ కాలమ్మా నీకు?
అయితే నేను స్కూల్కి వెళ్ళాను లేదా కాదు.
వెళ్ళేవులే. ఎడంకాలా? నీ కూడా ఎడంకాలే.
ఇప్పుడు నొప్పి ఉంది అట్లాగే అయితే
అయినా వెళ్ళేవు, వీర మహిళవి నువ్వు.
నేను గెలిచాగా
ఫ్రెండ్స్, తనుజ మీతో ఏదో షేర్ చేసుకుంటుందంట.
సింగింగ్లా
చెప్పు తనుజ.
సింగింగ్లో నేను గెలిచా.
అవునా? ఏ పాట పాడావు?
నానని నానా నానని నానా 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 నానా, దేశం మనదే తేజం మనదే, దేశం మనదే తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే జాతి మనదే, నీతి మనదే జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉంది నేలలో, ఆత్మీయ రాగం ఉంది గాలిలో, ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా, భరతమాతకొకటే లేనా, ఎన్ని భేదాలున్నా మాకెన్ని దే ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా, దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ. వందే మాతరం వందమందరం వందే మాతరం ఓ వందమందరం.
వందే మాతరం అను, వందే మాతరం అనాలి.
ఆ పాట పాడుతుంది అలా సిక్స్త్ క్లాస్ తెలుగు సార్ అలా పక్కనుండి తల్లి ఫస్ట్ ప్రైజ్ మనకి పాడు పాడు అంటున్నాడు.
కొద్దిగా భయపడ్డావు కదా.
తల్లి తెలిసింది అంటే పాట పాడే వాళ్ళే వచ్చి కూర్చున్నారు అక్కడ.
మిగతా ఎవరు స్టూడెంట్స్ లేరు, అందరూ కూర్చొని ఎక్కువ మంది మమ్మల్ని అయితే అప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో అందరి ముందు పాడమన్నారు. నేను అసలు పాడలా. నువ్వన్నా ఇప్పుడు సెవెంత్ క్లాస్లో అందరి ముందు పాడావు. పాడే వాళ్ళ ముందేనా? అంటే ఎంత, ఒక పది మంది పదిహేను మంది ఉంటారా?
టీచర్స్లు కూడా ఉన్నారు అక్కడే.
అదే ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా భయం భయంగా ఉంటుంది. కొద్దిగా పాట స్టార్ట్ చేసావంటే భయం పోద్ది.
మా క్లాస్లోనే ఒక్కదాన్నే
వాయిస్ తక్కువ పాడేవా?
అంత తక్కువ పాడేలాగా అందుకే రెండో వచ్చింది.
సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఆహా. అది ఫ్రెండ్స్, కొద్దిగా వా వాయిస్ని ఓపెన్ చేస్తుంటే సార్ అన్నాడంటే అప్పటికి గొంతు బాగుందమ్మా, కొద్దిగా బాగా పాడు, పెద్దగా పాడు, బాగా వస్తుంది నీకు, ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అని చెప్పి చెప్పాడంట.
జెండా కొండకి ఇస్తారంట
కాకపోతే తనకి ఎవరికైనా భయమే కదా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అట్లా సెకండ్ ప్రైజ్ వచ్చింది తనుజాకి. రేపు గిఫ్ట్ తీసుకుంటుందంట స్కూల్లో. అది మన మీతో తను షేర్ చేసుకుంటుంది తన ఆనందాన్ని. నువ్వమ్మా, నీ మీకేం ప్రైజ్లు పెట్టలా? మీకేం పోటీలు, ఆటల పోటీలు పెట్టలా? ఏమి?
డాడీ. ఈరోజు కూడా ఒక కాలు ఉంటే డ్రాయింగ్ కూడా పెడతారంట.
ఓహో,
నేను వాళ్ళంటారు.
చెయ్యి, నువ్వు బాగా డ్రాయింగ్ బాగా వేస్తావుగా. అమ్మ ఏం చేస్తుంది పాపం ఇంట్లో? అమ్మ కూడా ఆటల పోటీలు పెట్టాలి.
ప్రైజు
ప్రైజ్ ఏంటంటే నీకు ఈ రూమ్ రాసి ఇచ్చేస్తాం.
నాకు వద్దులే, నువ్వే రాసుకో. అటు చెప్తున్నాడు చూడు.
చూడు, గిఫ్ట్ అడిగేది ఆమె, మళ్ళీ వద్దని.
గిఫ్ట్ ఏం గిఫ్ట్ ఇస్తారా? రూమ్ ఇస్తారంట, రూము.
అవును అవును, ఈ రూమ్ వరకు నువ్వే కదా కెప్టెన్, ఈ రూమ్ కెప్టెన్ నువ్వే.
తెలుగు చూడు ప్రైజ్ ఎట్టుందో.
అరే ఇంకా నువ్వు పోటీ పెట్టనే లేదు, గెలవనే లేదు, అసలు ఏం ఆటల పోటీలు జరుగుతాయో తెలియదు, అప్పుడే నువ్వు గిఫ్ట్ అంటుంటివి.
డాడీ
ఏంమా?
డాడీ నేను రావాలి.
అల్లం చాట
ఆ రెండు రెండు రాళ్ళు పట్టుకో, కసక్కుండా, పక్కరాళ్ళు పక్కరాళ్ళు కసక్కుండా పట్టుకో.
రెండు ఒకేసారి పట్టుకోవాలి.
నాలుగు
రెండు
అట్ట కాదు ఆడేది,
పట్టుకో చూడు.
గుద్దులు గుద్దులు
ఇట్ట ఆడాలి,
అది
అట్ట ఆడాలి,
ఇది.
ఇట్ట ఆడాలి.
పోయింది. ఏం చేస్తున్నావు నిహారిక?
నువ్వే కదా బాబా కాఫీ పెట్టమన్నావు.
ఆహా.
పిల్లలకు పాలు, ఇగో కాఫీ.
ఓ ఓకే. కొద్దిగా తలనొప్పిగా ఉంది ఫ్రెండ్స్ పొద్దున్న లేగానే, అందువల్ల అంటే రోజు తాగం మేము, ఎప్పుడైనా తలనొప్పిగా ఉండి లేకపోతే నిహారికకి ఏమన్నా తలభారంగా ఉంటే కాఫీ తాగుతాం ఎప్పుడైనా ఒకసారి.
నా కాఫీ ఇది మీరు కాఫీ తాగేసిన తర్వాత నాకు జడేస్తావా?
ముందు పాలు తాగమ్మా, నచ్చుకొని వేస్తా.
జడ ఎదురా అమ్మ రోజు నీకు జడ వేయాలా, నువ్వు వేసుకోలేవా?
నాకు రాదు.
ఈరోజు వేసుకో నువ్వు, చూద్దాం.
అందరు తింటారు.
ఇప్పుడు నీ వయసులో ఉన్నప్పుడు లేదా నీకంటే చిన్నగా వయసులో ఉన్నప్పుడు అమ్మకైతే అసలు జడేసే వాళ్ళు కూడా లేరు. ఎట్టేసే అప్పుడు నువ్వు ఎడ చేసుకునేదానివి?
నాకై నేనంటే ముక్కు సూటుగా ఎట్టా రెండు జడలు వేసుకునేది ఫ్రెండ్స్. ఎవరు వేసేదానికి ఎవరు లేదు. కాకపోతే ఆమె మా ఇంట్లో చూస్తే ఆమె చూస్తే ముసలామె జడలు
ఎవరు? మీ నాయనమ్మ.
ఆమె జడలు వేయమంటే ఒక జడ కిందకి ఒక జడ పైకి వేసేసేది, నాకు నచ్చేది లేదు. సరేలే అని చెప్పి నేను ఒకసారి ట్రై చేసా, నేనే వేసుకున్నా. పాపడి ముక్కు సూటుగా తీసుకొని అటు చిలిక ఇటు చిలిక వేసేసుకొని రెండు జడలు అల్లేసుకొని వేసేసుకునేది. ఇప్పుడు అదే విధంగా ఇంక చెప్తున్నాడు వాళ్ళ నాన్న వేసుకోమని, అయినా ట్రై చేయి.
ట్రై చేయరా, నువ్వు ఎందుకు వేసుకోలేవు? ఇప్పుడు నువ్వు నీకు తెలియనంత వరకు అమ్మ నీకు పని చేస్తా ఉంది కదా, జడలేస్తుంది కదా. ఇప్పుడు అమ్మాయి వేరే పని చేసుకునేటప్పుడు నువ్వు నీ పని నువ్వు చేసుకోవాలా, అది ట్రై చేయి. ఇప్పుడు చిన్న టెంకల కంటే తప్పదులే, వాళ్ళ అమ్మ వేయాల్సిందే, లేకపోతే మొత్తం రాజమాతగా అయిపోతాయి.
జడ బావా జడ ఎందుకు రాదు, మనం ప్రయత్నించాలే కానీ ఖచ్చితంగా వచ్చింది. కాకపోతే నాకు వెనక ముందు వేసే వాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్, ఇంకా తప్పదు నాకు. ఇప్పుడు నా బిడ్డలకి నేను ఎండ చెప్పుకుంటున్నాను, కాకపోతే నేను తప్పదు వేసుకోవాలి. కాకపోతే ఎప్పటికైనా అలవాటు చేసుకోవాలి కదా ఆడపిల్ల అన్నాక, అందుకోసం ఒకసారి ట్రై చేయమని చెప్తా.
ట్రై చేద్దురా, పాలు తాగి చేస్తావా? సరే సరే. కానీ friends, happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో జడల పోటీ స్టార్ట్ అయింది.
సరే
నువ్వా నేనా అంటూ పోటా పోటీగా తనుజ నిహారిక పోటీ పడుతున్నారు. ఇప్పుడు దువ్వుని కోసం వెయిటింగ్ అయింది నిహారిక.
దువ్వెన అవసరం లేదు బాబా. ఇప్పుడు తనుజ అన్నంతకైనా సరే నేను పెళ్లి కాకముందు ఎంత ఇబ్బంది పడి జడ వేసుకున్నానో ఇప్పుడు తను కూడా చూపిస్తా. తను తను అన్నంతకైనా సరే నువ్వు వేసుకో వేసుకొని అంటే నమ్మట్లేదు నేను వేసుకున్నానని, ఇప్పుడు నిరూపిస్తా.
సరే కానీ భీమస్మాపతి
తగ్గేది లేదు చూస్తున్నా హారిక,
తగ్గేదే లేదు.
తగ్గేదే లేదు.
ఒరే ఒరే ఆ డిప్ప ఊడిపోద్ది నువ్వు దూటం. జడ నేను వేస్తానన్నా వేయించుకోలేదురా వాడు అన్నమ్మ.
బాగా చక్కగా వచ్చింది ఇప్పుడు. సరే
ఎవరికి సహాయం చేయపడదు.
నేను అనుకుంటున్నాను గమ్ముకున్నది దువ్వే అవసరం లేదు ఫ్రెండ్స్, అసలు భయపడలేదు. తనుజాకు అసలు భయపడుతుంది.
నువ్వేం కాపీ కొడుతున్నావు? గమ్ముగా అయిపోయినా కానీ ఒలింపిక్స్ గేమ్స్ కంటే మరీ చాలా టెన్షన్గా ఉంది ఈ పోటీ. ఎవరు గెలుస్తారో ఏంటో అనేది. నువ్వు దూతనో కానీ జడ వేయట్లేదు తనుజ, నేరకేసేస్తా ఉంది.
డాడీ
నువ్వు సింగిల్ జడేస్తున్నావు తనుజ? ఓకే
ఇంకా సింగిల్ జడ వేయడం రాలా, రెండు జడలు అప్పుడు.
ట్రై చేయరా, తప్పే ఉంది దాంట్లో,
రాలేదు కదా తనుజ,
వస్తుంది కానీ.
మన లేడీస్కి రానంటూ పని ఏమీ లేదు. కాకపోతే గట్టిగా మనము అనుకొని మనసు పెట్టి ప్రయత్నించాలంతే. రబ్బర్ బ్యాండ్లు ఏమేను
ఓకే ఓకే.
పెద్ద టెంకాయలకి నిరూపించుకోవాలి.
స్కూల్కి టైం టైం అవుతుంది, కానివ్వండి కానివ్వండి ఇద్దరు స్టూడెంట్స్.
గుమ్ముండు అప్పుడు అనుకొని అట్టేసుకునేది బాబా, స్కూల్కి టైం అవుతుంది ఇప్పుడు.
ఏమని?
ఎవర మీరు ఓ రోజు జడైన వాళ్ళు మామూలుగా నేస్తాలు బుజ్జారా అంటారు. ఒకరోజు వేస్తారు, రెండో రోజు వేస్తారు, మూడో రోజు ఒక మాట అంటారు. నా ముందర అనరు.
అవునులే అవునులే.
ఆ మాట కూడా ఎందుకు అనిపించుకోవాలని నేను వెళ్ళేదాన్ని కాదు, నా తిప్పలు నేను పడేదాన్ని.
నేనైతే ఇక్కడి నుంచి.
అందరూ ఎవరేస్తారు జల్లు అనేది నేనే వేసుకున్నా అని చెప్పేది.
ఏ దిక్కు లేని వాళ్ళకి ఆ భగవంతుడే దిక్కు. కానివ్వండి. తనుజ ఏదో ఇక్కడ పేడతా ఉంది, ఏం పేడుతుందో అర్థం కావట్లేదు.
చిదనా ఎట్టొచ్చిందో ఫ్రెండ్స్ చెప్పాలా.
అయిపోయింది నీది?
నాది అయిపోయింది.
ఏది వెనక్కి తిరుగు.
ఒక్క నిమిషం
చైతన్య, ఆ రెండు జడల పైకి లేపమ్మా.
ఒక్క నిమిషం ఉండు.
నిహారిక పోటీ అయిపోయింది ఫ్రెండ్స్. తను ముందుగా జడలే వేసుకుంది.
అయిపోయింది. కరెక్ట్గా వచ్చినాయో లేదో ఫ్రెండ్స్ చెప్పాలి.
ముందైతే నిహారిక వేసుకుంది రెండు జడలు,
ఉండండి, చూపి ఫ్రెండ్స్ చూపి.
అది దవ్వకుండా.
అంతే దువ్వలా. మీరు చూసారు కదా, దువ్వెన అసలు పెట్టలేదు నేను.
ఓకే, తనుజ కూడా అయిపో వస్తుంది. తనుజకి కళ్ళు తేలగల్లేసింది.
ఇప్పుడు తనుజమ్మ ఏమంటదో
అయిపోయిందా? Very good. ఒకసారి వెనక తిరగమ్మా. వెనక తిరగ.
వెనక్కి తిరుగు.
ఓ, తనుజమ్మ సింగిల్ జడ వేసుకుంది, దువ్వింది. సరేలే, స్టార్టింగ్ కదా, తనకి కొంచెం పర్ఫెక్ట్గా రాలేదు.
తనుజమ్మ ఇప్పుడు చెప్పాలి. చెప్పమ్మా.
ఎవరు గెలిచారు తనుజ?
నేను
నువ్వా? సరే, నువ్వు గెలిచావా లేకపోతే అమ్మ గెలిచిందా అనేది ఆ నిర్ణయం మన వ్యూవర్స్కి ఇచ్చేస్తున్నాము.
కాదమ్మ.
ఫ్రెండ్స్, మీరే చెప్పండి ఇద్దరిలో ఎవరు బాగా జాడేసుకున్నారు ఏంటనేది. ఇది ఈరోజు మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో.
ఉండు బాబా, ఇంకోటి చెప్పాలి ఫ్రెండ్స్. నా కూతుర్ని ఓడిపియాలని నేను వేసుకోలేదు, కాకపోతే ఆ పిల్ల నన్ను రెచ్చగొట్టింది. నువ్వు నిజంగా జడేసుకున్నావా రెండు జడలని చూపియాలి కదా వేసుకొని.
అది
తను అన్నమాట, తను అన్నంతకైనా సరే నేను వేసుకొని రెండు జడలు చూపించాను అంతవరకే.
ఓకే ఓకే, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడానికి కాదు, బాధ పెట్టడానికి కానీ కాదు.
లేదు,
నేను వేసుకోను,
తెలుసులే మన వ్యూవర్స్కి.
నేను గెలిస్తే తను గెలిచినట్టే.
నేను వేసుకుని చూస్తా.
నువ్వు నువ్వు వేసుకోవాలంటే మనకి స్టోరేజ్ ఎక్కువ కావాలమ్మా మెమరీ కార్డులో.
పాపడు చక్కగా వచ్చింది బాబా, చెప్పలేదు నాకు.
పర్లేదు, తలదించు కొద్దిగా. అక్కడక్కడ ఫైలు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పోయి ఉన్నాయి. కాశ్మీర్ కాడి నుంచి కన్యాకుమారి దాకా పోయి ఉన్నాయి.
అబద్ధాలు చెప్పమాకు, ఇదిగో ఇదిగో నా అబద్ధాలు చెప్పాము.
లేదు బాగా వచ్చిందిలే.
అప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎట్టే హైదరాబాద్ ఇటు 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 వేసేసుకునేది, వెళ్ళిపోయేది లబ్బర్ బ్యాండ్ వేసుకుని.
మళ్ళీ దూకుంటున్నా తల్లి, బాగా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో video అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో మన డైలీ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends,
Bye friends.
Bye friends. Bye friends.
అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు friends.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు Friends.
Okay friends, bye.
Bye friends.